నమ్మకం మీకు ఎక్కువ ఉందా?
ఆయన గెలిచినా చేస్తాడు, గెలవపోయినా చేస్తాడు, కానీ గెలవాలని ఆశ.
ఓకే. ఆశ. మీరు గెలిపిస్తారా మరి?
గెలిపిస్తాం, అందరు గెలిపిస్తాం.
అందరూ గెలిపిస్తారా? మీకు ఎన్ని ఓట్లు ఉన్నాయి మీ వాళ్ళందరి?
మా వాళ్ళే ఉన్నాయి, ఓ యాభై ఓట్ల దాకా ఉన్నాయి.
యాభై ఓట్లు ఉన్నాయి. యాభై ఓట్లు ఉన్నాయి.
ఆ, వెనక అంతా మా వాళ్ళు ఉన్నారు. ఆ, ఆ,
అంటే అంత అభిమానమా? గెలిచే అవకాశం ఉందా?
మంచోడే ఆయన. సీటు రాకముందుకే చాలా మందికి చాలా సార్లు సాయం చేస్తాడు అందరికి. ఇప్పుడు సీట్ వచ్చినాక కూడా మంచిగానే ఇంకా ఎక్కువ సాయం చేస్తాడు అన్నట్టుగా ప్రజలు కోరుకొని సీటు ఇప్పించారు. ఆయనకు వస్తే అందరికి వేసేసినాం, అందరి గురించి చూసినాం. ఈయనకు కూడా ఒక అవకాశం ఇస్తే బాగుంటది కదా. ఆయన సీట్ వచ్చినా రాకపోయినా కానీ అందరికైతే చాలా సాయం చేస్తా అంటారు. చనిపోయిన వాళ్ళకి కానీ పిల్లలకు కానీ ఎవరు ఏది అడిగినా కూడా పోతే ఆయన ఉన్నంతలో సాయం చేస్తా అంటాడు, లేదని ఎల్లగొట్టాడు.
ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారి భార్య కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. ఆమెకి ఏమైనా సానుభూతి ఉండే అవకాశం ఉంటుందా?
అంటే ఆయన అంటే చేసిండు, ఆయన కూడా చాలా చేసిండు, కానీ ఆయన చేసిన దాంట్లో ఈమె లేడీస్ చేస్తుందని అంత నమ్మకం ఉండదు. ఆయన అంటే అన్ని ఆ, తెలుసు కాబట్టి అన్ని దిక్కులా తిరిగిండు కాబట్టి ఆయన కూడా హాస్టళ్ళల్లో పిల్లలకి అందరికి సాయం చేసి ఆయన చేసినంత ఈమె చేస్తుందన్నంత మాత్రం నమ్మకం లేదు.
అంటే నవీన్ యాదవ్ గారి పేరు మీద గెలిచే అవకాశం ఉందా, లేదంటే కాంగ్రెస్ పార్టీ సీట్ ఇచ్చింది కాబట్టి నవీన్ యాదవ్ గెలిచే అవకాశం ఉందా?
లేదు, ఎన్నోసార్లు నిలబడ్డాడు, గెలవలేదు. ఈసారి రావాలని అందరి కోరిక.
అంటే ఎక్కువ మహిళలకు కూడా బాగా ఇదిగా ఉండడానికి
ఆ, అందరికి ఆడోళ్ళను మగోళ్ళను అని తేడా చూడడు, ఎవరికి ఏ సాయం వచ్చినా చే- చేస్తాడు. ఈసారి ఆయన రావాలని కోరిక అంతే. నవీన్ యాదవ్ రావాలని కోరిక.
కోరుకుంటున్నా. అంటే గెలిస్తే మాకు అన్ని రకాలుగా చేస్తారని నమ్మకం మీకు ఎక్కువ ఉందా?
ఆయన గెలిచినా చేస్తాడు, గెలవపోయినా చేస్తాడు, కానీ గెలవాలని ఆశ.
ఓకే. ఆశ. మీరు గెలిపిస్తారా మరి?
గెలిపిస్తాం, అందరు గెలిపిస్తాం.
అందరూ గెలిపిస్తారా? మీకు ఎన్ని ఓట్లు ఉన్నాయి మీ వాళ్ళందరి?
మా వాళ్ళే ఉన్నాయి, ఓ యాభై ఓట్ల దాకా ఉన్నాయి.
యాభై ఓట్లు ఉన్నాయి.
ఆ, ఆ, వెనక అంతా మా వాళ్ళు ఉన్నారు.
యాభై ఓట్లు ఉన్నాయి.
ఆ, ఆ, చాలా మంచివాడు.
అంటే అంత అభిమానమా? వాళ్ళ నాన్నగారు కూడా మీకు తెలుసా?
వాళ్ళ నాన్నగారు మా పిల్లలకి తెలుసు, కానీ ఆ, నేను పదిహేను సంవత్సరాల బట్టి చూస్తున్నా ఎవరికి ఏది హాని చేయలేదు ఆయన.